మా ప్రాంతంలో పుష్కలంగా ఉన్నటువంటి నీటి వనరుల్లో కూడా ఏదైతే మనం మర్చిపోయినటువంటి ఈ యొక్క పడవ పోటీల్ని కేరళ స్థాయిలో చేయాలని ముఖ్యంగా ఉన్నటువంటి మా నాయకులు దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి, ప్రకాష్ గారు ఇంకా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇవాళ రాష్ట్ర స్థాయి పడవల పోటీలు ఈ ఆత్రేయపురం గ్రామంలో నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా సుమారు అన్ని జిల్లాల నుంచి కూడా సుమారు ఒక ముప్పై నలభై టీమ్స్ ఇప్పటికే మాకు చేరుకుని ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్, గతంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పడవ పోటీల్లో పాల్పంచుకుని వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కనువిందు చేయాలనేటువంటిది మా మెయిన్ ఆకాంక్ష ఒకటి. అలాగే రెండోది, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈత ఈత పోటీలు కూడా పెట్టాం. మరి మా ప్రాంతంలో వాళ్ళందరూ కూడా గోదావరి దగ్గర ఉన్నాం, కాలువల దగ్గర ఉన్న వాళ్ళం కనుక ఈతలో కూడా ప్రావీణ్యం పొందిన వాళ్ళు చాలా మంది ఈ ఈ పల్లెటూరులో ఉన్నారు. వారిని కూడా వెలికి తీసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఫిట్ ఆంధ్రప్రదేశ్ గా చేయాలని ఆలోచన దానికి యాడ్ చేసి ఈ కార్యక్రమాన్ని మరి మా ప్రాంతంలో ప్రత్యేక పొందినటువంటి ఈ క్రాంతిగా మేము కూడా వెలికి తీసుకొచ్చి ఈతల పోటీలు కూడా ఇక్కడ స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కూడా పెట్టి వారికి కూడా ప్రైజులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా చాలా మంది అయితే హైదరాబాద్ నుంచి వచ్చాం, సరే కోడి పందాలు ఎట్లాగా ఉంటాయి, సాంప్రదాయమైన కోడి పందాలు, అలాగే రంగవల్లులు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా మా వాడపల్లి వెంకటేశ్వర గుడి, అలాగే మా లొల్లలాకులు, ఎన్నో సినిమా షూటింగ్లు జరుగుతున్నాయి మా లొల్లలాకులు, అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి పొందినటువంటి మరి కొత్తపేట ప్రభల ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఈ మా సంక్రాంతి శోభను తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు. కోనసీమ ముఖద్వారంలో ఉన్నటువంటి కొత్తపేట నియోజకవర్గం సంక్రాంతి శోభను తీసుకొచ్చే కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ముఖ్యంగా మాకున్న యువత అంతా కూడా ప్రకాష్ గారు ఒక ఆయన ఉన్నారు, అలాగే శ్రీధర్ గాని ఇంకా మిగిలిన వాళ్ళందరూ కలిపి ఒక కార్యక్రమం చేయాలని సుమారు ఒక నెల రోజులు నిద్రాహారాలు మానేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించ నిర్వహించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మాకు అలాగే డిపార్ట్మెంట్ నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకున్నాం. ఏదైతే మరి అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటున్నాం, ఏదైతే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏవైతే తీసుకోవాలో చర్యలన్నీ కూడా చేపడుతున్నాం. ఏదేమైనా ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి మా ప్రాంతానికి వచ్చేటువంటి వారందరికీ సంక్రాంతి శోభ అందరికీ ఉండాలి, వారి యొక్క కుటుంబాల్లో ఈ యొక్క వెలుగులు నింపే విధంగా వారందరూ కుటుంబంతో వచ్చి ఎంజాయ్ చేసే విధంగా కార్యక్రమం చేయాలని మేము చేస్తున్నాం. అలాగే వీటితో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా పెట్టాం. ఇక్కడ కూడా మరి ఈవినింగ్స్ రేపటి నుంచి కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. అలాగే రావులపాలెంలో మరి అక్కడ కూడా ఏదైతే సిఆర్సీ యొక్క ఆధ్వర్యంలో మరి అక్కడ కూడా సుమారు ఒక వేమన జయంతి ఉత్సవాలను కలిపి పెట్టి ఒక ఐదు రోజులు ఉత్సవాలు జరగబోతున్నాయి. మరి ఏదైతే పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ లో ఉండేటువంటి ఐటమ్స్ అన్ని తీసుకొచ్చాం. అలాగే మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి చాలా మంది ఆర్టిస్టులు, కళాకారులు వారికి ఉన్న నైపుణ్యం అనేది కూడా ప్రదర్శించే విధంగా ఐదు రోజులు అక్కడ కూడా ఉత్సవాలు. అల్టిమేట్ గా కొత్తపేట నియోజకవర్గం చూసుకుంటే మరి అన్ని ప్రాంతాల నుంచి కూడా మరి ఏదైతే ప్రభలోత్సవంతో మొదలుపెట్టి మా వెంకటేశ్వర స్వామి గుడి, లొల్లలాకులు, అలాగే ముఖ్యంగా ఈ పడవ పోటీలు, అలాగే గుడిపందాలు, సాంప్రదాయ గుడిపందాలు, ఇట్లా ఏది లేదనుకున్నా మా కొన్ని నియోజకవర్గానికి వచ్చేటువంటి వారందరికీ కూడా సంక్రాంతి సూపర్ హిట్ అయింది అనిపించాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇది కూడా మాకు స్ఫూర్తి. ముఖ్యంగా ఈ పడవల పోటీనటువంటి మాకు స్ఫూర్తి డాక్టర్ వైఎస్ జగన్ మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఫిట్ ఆన్ కార్యక్రమం యాడ్ చేసి రిహార్సల్ మన కలెక్టర్ గారితో ప్రారంభించాం. ఇవాళ మరి మేము స్టార్ట్ చేస్తే ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఏదైతే ఫిట్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి కోరిక, మరి తప్పనిసరిగా మేము ఇది అడిషనల్గా యాడ్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం. రేపటి నుంచి మొదలు కాబట్టి రేపటి నుంచి మొదలు కాబోతున్న సంక్రాంతి సంబరాలు కోనసీమ ముఖద్వారంలో కొత్తపేట నియోజకవర్గం ముస్తాబయింది. మొట్టమొదటిగా మరి కోడి పందాలతో, సాంప్రదాయ కోడి పందాలతో మరి కార్యక్రమం మొదలు పెడతాం. ఏం చేద్దంటే ఏదైతే సాంప్రదాయం ఏది కూడా తప్పు కాదు కనుక సాంప్రదాయ కోడి పందాలు కానీ, రంగవల్లులు కానీ, లేదా మాకు ఉన్నటువంటి ప్రాముఖ్యత గాంచిన వెంకటేశ్వర ఆలయం కానీ, రథ ఉత్సవాలు, ప్రభల ఉత్సవాలు కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి మరి బాణాసంచా కార్యక్రమం కానీ, అలాగే రావులపాలెం ఏర్పాటు చేసిన సిఆర్టీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మరి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అన్ని కూడా మరి సూపర్ హిట్ అయ్యేటువంటి విధంగా రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సూపర్ హిట్ అయ్యే విధంగా కొత్తపేట నియోజకవర్గం చేయాలని ఆకాంక్షతో ముందుకు సాగుతున్నాం.
హలో, ఏమండి, అవతల ఎదురుగున్న హరీష్ నాయుడు, హరీష్ నాయుడు ఉన్నాడా? హరీష్ నాయుడు ఉచ్చిలే.
అన్ని సాంప్రదాయ పద్ధతిలో చేస్తాం, కోడి పందాలతో కలిపి. పోలీసులు పని పోలీసులు చేస్తున్నారు, వారి నిబంధనలు వారు పాటిస్తున్నారు. మేము కూడా నిబంధనలతో కూడినటువంటి కోడి పందాలు డెఫినెట్ గా అమలు చేసి తీరుతాం.